హాయ్ అండి, ఈరోజు అయితే నేను మీకు గోధుమ పిండితో ఈజీగా స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇదైతే ఒక 2 డేస్ అయితే నిల్వ ఉంటుంది. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 బనానాస్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెమే చేసుకుంటున్నాను. ఇదైతే ఒక 10 అయితే వస్తాయండి మొత్తం మీద. ఈ పిండికి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న బనానా పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే, అదే పేస్ట్ అండి. నేను కొంచెం పండిపోయిన వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఏంటంటే మనకి ఇవి చక్కగా పొంగొస్తాయండి. నూనెలో వేసిన తర్వాత కాసేపు అయితే కలుపుకోవాలండి. బేకింగ్ సోడా ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ఇంకా బాగా పొంగొస్తుంది. పక్కన పెట్టుకోండి. ఈలోపు వేరొక గిన్నెలో అయితే మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ప లేదా అంతకంటే తగ్గించి అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని కొంచెం యాలకుల పొడి వేసి బెల్లం కరిగించేంత వరకు అయితే కరగబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ని ఇలాగా స్ట్రెయిన్ చేసుకొని ఈ పిండిలో యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వేస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది గోధుమ పిండి అనేది. అందుకే కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకొని కలుపుకోండి. వాటర్ అనేది కేక్ బ్యాటర్ కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ అయితే రావాలి. నాకు ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి వచ్చి కొంచెం యాడ్ చేశాను, ఎక్కువైతే యాడ్ చేయొద్దండి మీరు. మనం పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోకపోతే మీకు అవి పొంగవండి నూనెలో వేసినప్పుడు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే చూసుకోండి. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ అయితే ఆ నీళ్ళని అదంతా చల్లారనివ్వండి, వేడిగా ఉండిద్ది కదా. ఈ లోపు అయితే వేరొక బాండీలో ఇనుప బాండీ అయితే తీసుకోవాలండి. దీనికి స్టీల్ బాండీ తీసుకోవద్దు, ఎందుకంటే అడుగంటిపోతుంది. ఇలా అయితే నిండు నూనె కాకుండా కొంచెమే ఆయిల్ వేసి ఇలాగ పిండి అయితే ఒక గంట వేసి కలుపుతూ ఉండాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క గంట పిండి అయితే యాడ్ చేసుకొని ఇలాగా ఎర్రగా వచ్చిన తర్వాత అప్పుడు వేయాలండి. నేను ఇక్కడ ఒక్కొక్కటి వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు క్లారిటీ కోసం నేను ఇక్కడైతే ఒక 3 వేసాను.
ఇలాగ చక్కగా పొంగుతూ అయితే వస్తాయి. మీరు ఇంకో గంట పెట్టి దీన్ని అయితే నలపద్దండి, ఎందుకంటే ఆయిల్ అనేది మన వేళ్ళ మీద అయితే పడుతుందండి ఆయిల్ అనేది. అందుకే ఇలాగైతే తీసి ఒక టిష్యూ పేపర్లో కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టుకుంటే మీకు కాసేపే ఆయిల్ ఉంటుంది. అది చల్లారిన తర్వాత ఏమీ ఉండదు. అంతే, అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకునే గోధుమ పిండి బెల్లం అప్పం అయితే రెడీ అయిపోయింది. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకైతే చేసి పెట్టండి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.